హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. ఇక్కడైతే నేనంటే రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలా అర్జెంటుగా ఉన్నప్పుడు అయితే ఇలా కూడా కట్ చేయొచ్చండి. ఇవి వచ్చేసి కాటన్ లైనింగ్స్ తడిపి ఆరబెట్టుకొని ఒకసారి అయితే ఐరన్ చేయాలి. ఇలా నీట్గా ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేయాలండి. ఇలా కరెక్ట్గా ఇలా సెట్ చేసి 2 ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ కోరాసు ఫోల్డింగ్ చేయాలి, తర్వాత ఇంకొక ఫోల్డింగ్ అయితే ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా 2 ఫోల్డింగ్ చేయాలి హ్యాండ్స్కి. ఇలా హెచ్చు తగ్గులు కరెక్ట్గా ఉన్నాయా లేదా సెట్ చేయాలి ఇలాగా నీట్గా. కింది సైడ్ ఎట్లా కాటన్ లైనింగ్స్కి అయితే చాలా ఎక్కువ తక్కువ అయితే వస్తుందండి, మీరు ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఇలా హాఫ్ ఇంచ్ ఇలా కోరాస్ వచ్చినాయి కాబట్టి ఎక్కువ తక్కువలో అయితే ఎక్కువగా అయితే వస్తాయి కాటన్ బ్లౌజులకి. ఒక హాఫ్ ఇంచ్ అంత లైను, 1 ఇంచ్ అయినా లైన్ అయినా సరే కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని వేస్ట్ అయినా సరే కట్ చేయాలండి. ఇలా కరెక్ట్గా మనం కట్ చేయడం వల్ల బ్లౌజు హ్యాండ్ ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ అయితే లైన్ ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ షార్ట్ హ్యాండ్ కాబట్టి హెమ్మింగ్ పట్టీకి అయితే ఇలా 1 ఇంచ్ అయితే వదిలేసాను. ఇలా ఇక్కడ హ్యాండ్ హైట్ వచ్చేసి 4.5 అయితే తీసుకుంటున్నాను. పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా హ్యాండ్ జాయింటింగ్ కోసం మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి కదా, అందుకోసం ఇలా 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ మళ్ళీ 5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా షార్ట్ హ్యాండ్కి చంక డౌన్ వచ్చేసి ఎలా తీసుకోవాలో చాలామందికి కన్ఫ్యూజ్ అవుతారండి. ఇలా షార్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఇలా టేప్తో ఒకసారి చెక్ చేసుకొని టేప్ ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేయాలి. ఎక్కడికి వస్తే అక్కడికి చంక డౌన్ అయితే తీసుకోవాలండి. ఇలాగా ఇలా టేప్తో ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేయడం వలన హ్యాండ్ దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్ ఫ్రీగా అయితే పట్టేయకుండా అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇక్కడ చూసారా 2.5 అయితే వచ్చింది, 5 ఇంచులు కదా హ్యాండ్ హైట్ వచ్చేసి 2 ఇంచులు అయితే వచ్చింది ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఒక లైన్ మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 5 ఇంచెస్. మీకు సైడ్కి అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, హ్యాండ్ లూజ్కి అయితే ఇలా టేప్తో కరెక్ట్గా ఇలా హ్యాండ్ లూజ్కి టేప్తో ఒకసారి కొలిచిన తర్వాత ఇలా హ్యాండ్ మార్కింగ్ చేయాలి. ఇలా 5 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను కరెక్ట్గా 5 ఇంచెస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ ఆర్మ్ లూజు ఈ హ్యాండ్కి ఆర్మ్ లూజు ఎంత ఉందో ఇట్లా మనకి సైడ్కి బ్లౌజ్ అయితే ఇస్తారు కదా, ఇలాగా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ నుంచే తీసుకోవాలండి ఈ ఆర్మ్ లూజు. ఎవరికైనా సరే ఇదే మెథడ్. ఇలా కరెక్ట్గా ఇక్కడ చూసారా 7 ఇంచెస్ ఉంది. ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా హ్యాండ్, అక్కడ వరకు తీసుకోవాలి.
7 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు టేప్ ఇలా క్రాస్గా ఇలా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ లైన్ వరకు ఇలా కరెక్ట్గా 7 ఇంచెస్కి అయితే ఇలా మార్క్ చేయొచ్చు. హాఫ్ ఇంచ్ తగ్గించి 6.5కి కూడా మార్కింగ్ చేయొచ్చండి. మనం ఎలాగో హ్యాండ్ క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించడం వలన మనకి హ్యాండ్ తక్కువ చంక డౌన్ వచ్చేసి తక్కువ అయితే కాదండి, నీట్గా అయితే వస్తుంది. ఇలా ఇప్పుడు కరెక్ట్ ఇలా చంక డౌన్ లైన్ నుంచి ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. కరెక్ట్గా ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇలాగా ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేస్తే ముడతలు లేకుండా నీట్గా అయితే ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా కింది వైపు నుండి కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలాగా 7 ఇంచెస్కి కరెక్ట్గా ఇలా. ఇప్పుడు 0 ఇలా మళ్ళీ ఇక్కడ 7 ఇంచెస్ నుండి ఇలా మధ్యలోకి ఇలా టేప్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ చూసారా, మన హాఫ్ ఇంచ్ అయితే ఇలాగ మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువగా వచ్చింది. కరెక్ట్గా ఇప్పుడు స్కేల్తో ఇలా లైన్ మార్కింగ్ చేసి ఇక్కడ బాక్స్ లాగా ఫామ్ అయింది కదా, ఇక్కడ కరెక్ట్గా 1.5 ఇంచ్కి అయితే మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని హ్యాండ్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా మార్కర్తో ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ కరువు స్కేల్ తిప్పేసి ఇలాగా ఇప్పుడు చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, 7 ఇంచెస్ నుండి హ్యాండ్ హైట్కి 1 ఇంచ్ దగ్గర ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ కోసం, హ్యాండ్ లోతు కోసం అయితే ఇలా మార్కింగ్ అయితే చేస్తానండి నేను. ఎప్పుడైనా సరే హ్యాండ్ కట్ చేసేటప్పుడే నేను హ్యాండ్ లోతుకి కూడా మార్కింగ్ చేస్తాను. అలా మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే కరువు స్కేల్తోనే కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. హ్యాండ్కి లోతు కంపల్సరీ తీయాలి. ఈ లోతు తీసిన పార్ట్ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టే హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. కరెక్ట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర ఇట్లా టక్స్ పెట్టాలి. మనం రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా టక్స్ కంపల్సరీ పెట్టాలండి. ఇక్కడ టక్స్ పెట్టడం వల్ల హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి జాయింటింగ్ చేస్తాం కదా, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా ఇలా టక్స్ పెట్టాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లోతు కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా మళ్ళీ హ్యాండ్ హైట్లోకి ఇలా కలిపేసేయాలి. ఇలాగా ఇప్పుడు లోతు తీసిన పార్టీలు అయితే ప్లస్ గుర్తు అయితే నేను ఇలా మార్కింగ్ అయితే చేస్తానండి. వింతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.